హలో ఆల్, ఎలా ఉన్నారు అందరూ? చాలా రోజుల తర్వాత నేను మీ ముందుకు ఒక మంచి రెసిపీతో వచ్చేసాను. అదేమిటంటే సున్నుండలు. పిల్లలకి పెద్దలకి ఎంతో ఇష్టమైన నేతి సున్నుండలు ఎలా చేయాలో చూసేద్దామా? సో నేను దానికోసం ఒక కేజీ మినపప్పును తీసుకున్నా, పొట్టు మినపప్పు తీసుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. మినప్పప్పు మాడిపోకుండా దోరగా వేగేలా చూసుకోవాలి. ఇలా దోరగా వేగితే సున్నుండల టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. సో ఇలా వేగిన తర్వాత మనం కావాలంటే ఇంట్లో అయినా మిక్సీ పట్టుకోవచ్చు, లేదా బయటకి పిండి మిల్లుకైనా ఇచ్చుకోవచ్చు. పిండి మిల్లులో ఇస్తే ఏంటంటే బాగా మెత్తగా ఆడుతారు. మనం కావాలంటే కొంచెం బరకగా కూడా ఆడుకోవచ్చు. ఈ సున్నుండలు బరకగా ఉంటేనే చాలా బాగుంటుంది, మెత్తగా ఉండే కన్నా. మీరు అలా మెత్తగా ఉన్నప్పుడు నోటికి అంటుకోకుండా ఉండాలంటే ఇలా ఒక పావు కప్పు బియ్యం తీసుకొని వే డ్రై రోస్ట్ చేయించుకొని వాటితో పాటు మిక్సీ పట్టుకోవచ్చు. ఇలా వేయించిన బియ్యాన్ని మినపప్పుని కలుపుకొని బాగా అన్నీ కలిసేలా కలుపుకున్న తర్వాత ఫ్లేవర్ కోసం ఇలాచీలు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఎయిట్ టు టెన్ ఇలాచీస్ వేసుకున్నాను. వన్ కేజీ మినప్పప్పుకి వన్ కేజీ బెల్లం తీసుకున్నాను. మనకి స్టోర్స్లో అవైలబుల్గా ఉండే జాగరీ పౌడర్ని తీసుకున్నాను. మనం కావాలంటే బెల్లం తురుముకొని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని నెయ్యిని వేడి చేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. నేను ఇక్కడ ఆవు నెయ్యిని తీసుకున్నా. మనం మన ఇష్టం, అది గేదె నెయ్యి కానీ ఆవు నెయ్యి కానీ ఏదైనా తీసుకోవచ్చు. గేదె నెయ్యి అయితే ఇంకా కొంచెం రుచి ఎక్కువగా ఉంటుంది. అయితే ఇలాగా ఆడించుకున్న పిండిని ఒక పెద్ద ప్లేట్లో వేసుకొని ముందుగా స్టోర్స్ నుంచి తెచ్చుకున్నాం కదా బెల్లం పౌడర్ని ఆ పిండిలో వేసి మిక్స్ చేసుకోవాలి. బాగా బెల్లం అంతా పిండిలో కలిసే వరకు కలుపుకోవాలి. అయితే మనం తురుముకున్న బెల్లం తీసుకున్నప్పుడు డైరెక్ట్గా మిక్స్ చేసుకొని నెయ్యి వేసుకొని ఉండలు చుట్టేసుకోవచ్చు. నేను ఇక్కడ ఏం చేశానంటే మొత్తం బెల్లం పలుకులు కూడా లేకుండా ఫైన్ పౌడర్ రావాలని చెప్పి నేను మళ్ళీ ఇంకొకసారి మిక్సీలో గ్రైండ్ చేసుకున్నాను. అండ్ గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇంకొకసారి జల్లించాను అనమాట. మనకు అక్కడక్కడ బెల్లం తగిలితే బాగుంటుంది, కొంతమందికి అది ఇష్టం ఉండదు కదా. సో నేను అలా కూడా జల్లించుకోవచ్చు అని చూపిస్తున్నాను. ఇప్పుడు మొత్తం జల్లించుకున్న తర్వాత ఆ పిండి మొత్తం బెల్లం అంతా కలిసిన తర్వాత మనం నెయ్యి వేసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని కలుపుకుంటూ ఉండలు చేసుకోవాలి. మొత్తం నెయ్యి అంతా పిండిలో వేసేసుకోకండి, ఎందుకంటే అది బాగా జారుగా అయిపోతే మళ్ళీ మనకి అంత పిండి వేస్ట్ అయిపోతుంది కాబట్టి. సో కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండ చేయగలిగినంత మనకి కన్సిస్టెన్సీ తెలుస్తుంది కదా, అలా తీసుకున్న తర్వాత ఉండలు చేసుకోవాలి. నేను ఇలా పిండి మొత్తం ఇలా ఉండలు చేసుకున్నాను. నాకు కేజీ మినప్పప్పుకి ఒక యాభై ఐదు వరకు సున్నుండలు వచ్చాయి. మీరు చేసుకునే సైజ్ బట్టి కౌంట్ పెరుగుతుంది తగ్గుతుంది అనమాట. పిల్లలకి ఇలా ఇంట్లోనే చేసి పెడితే హ్యాపీగా తింటారు కదా. అంతేనండి, ఎంతో రుచికరమైన నేతి సున్నుండలు రెడీ. ఇలా చేసుకున్న తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకొని మనం స్టోర్ చేసుకోవచ్చు. ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ వరకు నిలువ ఉంటాయి అన్నమాట.
నాకు సున్నుండలు అంటే మా అమ్మే గుర్తొస్తుంది. నాకు ఎప్పుడు సున్నుండలు కావాలన్నా మా అమ్మ చేసి పంపిస్తూ ఉండేది, లేదా తను వచ్చినప్పుడు తీసుకొచ్చేది. తను ఇప్పుడు లేదు కాబట్టి తను గుర్తుగా నేను సున్నుండలు చేయడం నేర్చుకున్నాను అనమాట. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఈ సున్నుండల రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ట్రై చేసి నాకు ఎలా వచ్చాయో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. Thanks for watching.